ఒకరోజు దశరథ మహారాజు రాముని యువరాజుగా ప్రకటించాలని నిర్ణయిస్తారు. ఈ వార్తను విని అయోధ్య నగరం సంబరంగా మారిపోతుంది. కాని అదే సమయంలో దుష్టమనస్సుగల మందర అనే పనిమనిషి కైకేయికి విషం పోస్తుంది. మీ కుమారుడు భరతుడే రాజు కావాలి, ఇప్పుడే రాజుతో వాగ్దానాలు తీసుకో అని. అప్పుడు కైకేయి దశరథుడికి గతంలో ఇచ్చిన రెండు వరాలు గుర్తుచేస్తుంది. ఆమె అడిగే వరాలు: భరతుడు యువరాజు కావాలి, రాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యంలో వనవాసం చేయాలి. ఈ మాటలు విన్న దశరథుడు చాలా బాధపడతాడు. కాని రాముడు ఏమాత్రం ఆలోచించకుండా తండ్రి మాట నిలబెట్టేందుకు కైకేయి మాటలను గౌరవిస్తూ అడవికి వెళ్లడానికి అంగీకరిస్తాడు. సీతాదేవి పతి ధర్మానికి నిలువెత్తు నిదర్శనం రామునితో పాటు అడవికి వెళ్తుంది. లక్ష్మణుడు తన అన్నయ్య రామునితో ఉండేందుకు తమ ఇల్లు, ఐశ్వర్యం అన్నీ వదిలి అడవికి వెళ్తాడు. రాముడు సీతా లక్ష్మణులతో కలిసి అడవులలో జీవనం ప్రారంభిస్తాడు. పండ్లు, కూరగాయలు తిని చిన్న మందిరాలలో నివసిస్తూ వనవాసం చేయడం ప్రారంభిస్తాడు. ఇలా శ్రీరాముని వనవాస జీవితం ప్రారంభమవుతుంది. ఇది ధర్మం, ప్రేమ, త్యాగం, శాంతి అన్నీ కలసిన సత్యగాథ.